Praise the lord. ప్రభు పేరట అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి, పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథం నుంచి 114వ పాఠం నేర్చుకుందాము. యేసు పరిసయ్యుల్ని గద్దించాడు. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 12వ అధ్యాయము 33 నుంచి 50 వచనాలలో చదవండి. అలాగే మార్కు సువార్త 3వ అధ్యాయము 31 నుంచి 35 వచనాలు చదవండి. అలాగే లూకా సువార్త 8వ అధ్యాయము 19 నుంచి 21 వచనాలు చదవండి. ఇప్పుడు మనం ఈ యొక్క పాఠంలో నేర్చుకోబోయే విషయాలన్నీ కూడా ఈ యొక్క గ్రంథాల్లో, ఈ లేఖనాల్లో రాయబడి ఉన్నాయి. మరి ఈ పాఠంలో రెండు విషయాలు మనం చూద్దాం. యేసు యోనా ప్రవక్తకు సంబంధించిన సూచన చెప్పాడు. రెండో విషయం, కుటుంబ సభ్యుల కన్నా శిష్యులే సన్నిహితులు. మరి ఈ విషయాలు మనం ఈ పాఠంలో తెలుసుకుందాం. యేసు పవిత్ర శక్తి సహాయంతోనే చెడ్డదూతల్ని వెళ్ళగొడుతున్నాడని శాస్త్రులు, పరిసయ్యులు ఒప్పుకోవట్లేదు. ఆ విధంగా వాళ్ళు పవిత్ర శక్తిని దూషించే ప్రమాదంలో పడుతున్నారు. మరి వాళ్ళు ఎవరి వైపు ఉంటారు? దేవుని వైపా, సాతాను వైపా? యేసు ఇలా అన్నాడు, మీరు మంచి చెట్టయితే మీ పండ్లు కూడా మంచిగానే ఉంటాయి. మీరు చెడ్డ చెట్టయితే మీ పండ్లు కూడా చెడ్డగానే ఉంటాయి. చెట్టు ఎలాంటిదో పండ్లను బట్టే తెలుస్తుంది. యేసు చెడ్డదూతల్ని వెళ్ళగొట్టడమనే మంచి పండ్లు ఫలిస్తున్నాడు. అయితే ఆయన సాతాను సహాయంతోనే అలా చేస్తున్నాడని నిందించడం మూర్ఖత్వం. యేసు కొండమీద ప్రసంగంలో స్పష్టం చేసినట్లు ఒక చెట్టు మంచి పండ్లను ఇస్తుంటే అది మంచి చెట్టే అవుతుంది, కానీ చెడ్డ చెట్టు అవదు. మరి పరిసయ్యులు ఫలిస్తున్న పండ్లు అంటే యేసు మీద వాళ్ళు చేసిన అర్థం లేని ఆరోపణలు ఏం రుజువు చేస్తున్నాయి? వాళ్ళు చెడ్డ చెట్లు అని రుజువు చేస్తున్నాయి. యేసు వాళ్లతో ఇలా అన్నాడు, సర్పసంతానమా, చెడ్డవాళ్లైన మీరు మంచి మాటలు ఎలా మాట్లాడగలరు? హృదయం నిండా ఏముంటే నోరు అదే మాట్లాడుతుంది. అవును, మన హృదయం ఎలా ఉందో మన మాటల్ని బట్టి తెలుస్తుంది. వాటి ఆధారంగానే తీర్పు పొందుతాం. అందుకే యేసు ఇలా అన్నాడు, నేను మీతో చెప్తున్నాను, మనుషులు తాము మాట్లాడే ప్రతి పనికిరాని మాట విషయంలో తీర్పు రోజున లెక్క చెప్పాల్సి ఉంటుంది. నీ మాటల్ని బట్టే నువ్వు నీతిమంతుడు అని తీర్పు పొందుతావు. నీ మాటల్ని బట్టే నువ్వు చెడ్డవాడవని తీర్పు పొందుతావు. యేసు ఎన్నో అద్భుతాలు చేస్తున్నా శాస్త్రులు, పరిసయ్యులు ఇంకా ఎక్కువ కోరుతూ ఇలా అన్నారు, బోధకుడా, నువ్వు ఒక సూచన చేస్తే చూడాలనుంది.
గతంలో యేసు చేసిన అద్భుతాల్ని వాళ్ళు ప్రత్యక్షంగా చూసి ఉండకపోయినా వాటిని కళ్ళారా చూసిన చాలామంది సాక్ష్యం ఇచ్చారు. అందుకే ఆ యూదా నాయకులతో యేసు ఇలా అన్నాడు, దుష్టులు వ్యభిచారులు అయిన ఈ తరం వాళ్ళు ఒక సూచన కోసం చూస్తూనే ఉంటారు. కానీ యోనా ప్రవక్తకు సంబంధించిన సూచన తప్ప మరే సూచన వాళ్లకు ఇవ్వబడదు. తాను ఎందుకు అలా అన్నాడో వివరిస్తూ యేసు ఇలా చెప్పాడు. యోనా పెద్ద చేప కడుపులో 3 పగళ్ళు 3 రాత్రుళ్ళు ఉన్నట్టే మానవ కుమారుడు కూడా భూగర్భంలో 3 పగళ్ళు 3 రాత్రులు ఉంటాడు. ఒక రకమైన పెద్ద చేప యోనాను మింగేసింది. కానీ ఆ తర్వాత అతను బయటికి వచ్చాడు. ఒక రకంగా అతను మళ్లీ బ్రతికాడు. అదేవిధంగా తాను చనిపోయి మూడో రోజున లేపబడతానని యేసు ప్రవచించాడు. యేసు పునరుత్థానం అయినప్పుడు యూదా నాయకులు యోనా ప్రవక్తకు సంబంధించిన సూచన తిరస్కరిస్తారు. అంటే వాళ్ళు పశ్చాత్తాపడరు, మారరు. కానీ యోనా ప్రకటించినప్పుడు నినేవా ప్రజలు పశ్చాత్తాపడ్డారు. అందుకే వాళ్ళు ఈ తరం వాళ్ళ మీద నేరం మోపుతారు. షాబాదేశపు రాణి కూడా తన ఆదర్శం ద్వారా వాళ్ళ మీద నేరం మోపుతుందని యేసు చెప్పాడు. ఆమె సొలొమోను తెలివిగల మాటల్ని వినాలనుకుంది. వాటిని విని ఎంతో ఆశ్చర్యపోయింది. తర్వాత యేసు ఇలా అన్నాడు, సొలొమోను కన్నా గొప్పవాడిక్కడున్నాడు. యేసు ఈ చెడ్డ తరం వాళ్ల పరిస్థితిని అపవిత్ర దూత విడిచి వెళ్ళిన ఒక అతనితో పోల్చాడు. అతను ఆ ఖాళీని మంచివాటితో నింపుకోకపోవడంతో ఆ చెడ్డ దూత తనకన్నా చెడ్డవాళ్లైన ఇంకో 7 దూతలతో తిరిగొచ్చి అతనిలో ప్రవేశిస్తాడు. అతనిలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా శుద్ధీకరించబడి బాగుచేయబడ్డారు. కానీ వాళ్ళు దేవుని ప్రవక్తల్ని తిరస్కరించి దేవుని పవిత్ర శక్తి ఉన్న యేసును కూడా వ్యతిరేకించారు. కాబట్టి వాళ్ళ చివరి పరిస్థితి మొదటి పరిస్థితి కన్నా ఘోరంగా ఉంటుంది. యేసు ఇంకా మాట్లాడుతుండగా వాళ్ళ అమ్మ తమ్ముళ్ళు వచ్చి గుంపు చివరన నిలబడ్డారు. యేసు దగ్గర కూర్చున్న వాళ్ళలో కొందరు, మీ అమ్మ తమ్ముళ్ళు నిన్ను చూడాలని వచ్చి బయట నిలబడ్డారు అని ఆయనకు చెప్పారు. అప్పుడు యేసు తన శిష్యులే తనకు సన్నిహితులని, వాళ్లే తనకు అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లుల్లాంటి వాళ్ళని వివరిస్తాడు. తన శిష్యుల వైపు చెయ్యి చూపిస్తూ ఆయన ఇలా అన్నాడు, దేవుని వాక్యాన్ని విని దాన్ని పాటించే వీళ్లే మా అమ్మ, నా తమ్ముళ్ళు. కుటుంబ సభ్యులతో తనకున్న బంధం విలువైనదైనా శిష్యులతో తనకున్న బంధం ఇంకా విలువైనదని ఆయన చూపించాడు.
మన ఆధ్యాత్మిక సహోదరులతో దగ్గర సంబంధం ఉండడం వల్ల ఎంత సేద తీర్పు పొందుతున్నామో కదా. ముఖ్యంగా ఇతరులు మనల్ని, మన మంచి పనుల్ని అవమానించినప్పుడు లేదా అనుమానించినప్పుడు లేదా అవమానించినప్పుడు అది ఎంతో సేద తీర్పునిస్తుంది. విన్నారు కదా, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠంలో మీరు తెలుసుకున్న విషయాలను బట్టి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క మనోనేత్రాలు దేవుడు తెరవజేసి లోతైన విషయాలు తెలియపరిచి దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. మరి ఇక్కడ నేను చెప్పిన ఈ రెఫరెన్స్లు కూడా మీరు బైబిల్లో చదువుకోండి. ఈ పాఠాలు వింటూ మీరు బైబిల్లో నేను చెప్పే ఈ రెఫరెన్స్లని చదవండి. అప్పుడు అలా చదివినప్పుడు చక్కగా దేవుని మాటలు మీకు బాగా అర్థమవుతాయి. దేవుని జ్ఞానంతో నింపబడతారు. దేవుని శక్తి ఏంటో మీరు తెలుసుకుంటారు. దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటారు. రట్టి కృప దేవుడు మీకు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you. ఈ యొక్క పాఠాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.